గారు రాష్ట్ర ప్రభుత్వం శ్రీ అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకలను రాష్ట్ర పండుగగా ఇక్కడ నిర్వహించడం ఎంతో ముదావహం.
ఓం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరా శృణ్వన్ ఋతుభిः సీదసాదనం ధ్రువం.
ఆయన లక్ష్యం బ్రిటిష్ వారికి ఎగనెస్ట్గా పోరాడాలని ఆయన లక్ష్యం.
అయితే ఎంసీసీ వారి ద్వారా పన్నెండు ఫ్లాట్స్ని.
చంద్రబాబు నాయుడు గారు దీన్ని గతంలోనే ప్రభుత్వమే చేయాలి ఈ పండగ. అల్లూరి సీతారామరాజు గారు ఒక శక్తి, ఒక వ్యక్తి కాదు. బ్రిటిష్ సైన్యం మీద, ఆ రోజు బ్రిటిష్ సైన్యం అంటే చాలా పెద్ద ఫోర్స్. అటువంటి సైన్యాన్ని ఒక్కడూ ఎదిరించి, ఎదిరించడం కాకుండా మన్యం ప్రజల తాలూకు సహకారాన్ని తీసుకొని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. అటువంటి వ్యక్తి గురించి వింటున్నప్పుడు మనందరికీ కూడా రోమాలు లెక్కపొడుస్తాయి. అరే ఒక వ్యక్తి ఇంత పోరాటం చేశాడా, బ్రిటిష్ సైన్యంతో పోరాడా, అంత పెద్ద సైన్యాన్ని గడగడలాడించాడని చెప్పి మనందరం అందరి మంది అందరి మనసుల్లో ఉంటుంది. అటువంటి వ్యక్తికి మనం బ్రతుకున్నంతకాలం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉందని చెప్పి మా అందరి భావన, మీ భావన కూడా. అయితే పండగ రోజు వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని ఏ విధంగా ప్లానింగ్ అమలు చేయాలని చెప్పి ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మీరు చూశారు ఇక్కడ అతను పుట్టింది నాలుగో తేదీ, అంటే ఇవాళ ఫోర్త్ జూలై నాలుగున పుట్టారు తొంభై ఏడులో. చనిపోయింది ఏడో తారీఖు మే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. అంటే చనిపోయి వంద సంవత్సరాలు అయిపోయిందండి, హండ్రెడ్ ఇయర్స్ అయింది అది చనిపోయి. అటువంటి మహానుభావాన్ని మన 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 ముందు తరం చూశారు అదృష్టవంతులు. మనకంటే పెద్దల ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో. మనం చూడలేదు, నేను కూడా చూడలేదు. నాకు అరవై ఏడు సంవత్సరాలు, చనిపోయి వంద సంవత్సరాలు అయింది అతను, నేను కూడా చూడలేదు. అయినప్పుడు కూడా అతను అతను ఉద్యమం తాలూకు పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పూర్వం ఎవరికి తెలిసేది కాదు. మహా వ్యక్తి, మహానుభావులు ఎప్పుడు కూడా కృష్ణగా సినిమా అన్నట్టు కృష్ణగా సినిమా తీశారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడే ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఈ ఈ ఇక్కడే ఒక పాట కూడా తీశారు. కృష్ణ గారు సినిమా తీసిన తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిపోయింది. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు, అతని తాలూకు చరిత్ర ఏంటో కృష్ణ గారు బ్రహ్మాండంగా సినిమా తీశారు. అప్పటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు గారి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకరిస్తూ వస్తుంది. మనం కూడా అతనిలా పోరాటం చేయలేం, కానీ
చేయాల్సిన అవసరం లేదు.
అతను పెళ్లి లేదు, పాప పెళ్లి చేసుకోకుండా పోరాటం చేశాడు. పెళ్లి జరగాలి అతనికి, జరిగే మూమెంట్లో కూడా పోరాటం కోసం పెళ్లి కూడా చేసుకోవడం మానేశాడు, కుటుంబాన్ని వదిలేశాడు. తల్లి వస్తుంది ఒక పక్క, సినిమాలు చూశాను, నాకు పది హిస్టరీ చూశాను, సినిమా చూశాను. తల్లి వచ్చి బాబు రారా, ఇంటికి రారా బాబు, పెళ్లి చేసుకోరా, నీకోసం అమ్మాయి రెడీగా ఉందిరా బాబు అని చెప్తే, నాకు పెళ్లి కంటే ముఖ్యం దేశం తాలూకు స్వాతంత్రం చెప్పినట్టు మహా వ్యక్తి. ఎంతమంది చెప్తారండి ఈ రోజుల్లో? అంచేత అటువంటి వ్యక్తికి మనం అందరం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది.